Hi friends, welcome to my channel Rojakiran2020. Video చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ రోజైతే మా అక్క వాళ్ళ పిల్లలతో కలిసి మధురవాడలో ఉన్న సాటర్డే మార్కెట్కి అయితే వెళ్తున్నాను. అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది అయితే వీడియోలో చూపిస్తాను. ఓకే, మీరు కూడా చూడండి నాతో పాటు. ఈ saturday market అయితే మధురవాడ డిమార్ట్ ఉన్నది కదా, డిమార్ట్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా స్ట్రైట్ కొమ్మాది వచ్చే వరకు అయితే market ఉంటుంది. ఇంకా సాటర్డే ఈ రోడ్డు అయితే ఫుల్ రష్, దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా పట్టేస్తుంది ఆ రష్లోంచి బయటికి రావాలంటే. ఈ saturday market ఈవినింగ్ 4 స్టార్ట్ అయితే నైట్ 10 వరకు అయితే ఉంచుతారు. మ్యాక్సిమం 9:30 క్లోజ్ చేస్తారు. ఇంకా అలా అయ్యేటప్పుడు అయితే 10 వరకు అయితే ఉంటుంది. మన ఇంట్లో కావాల్సిన చిన్న చిన్న వస్తువులు అయితే చాలానే ఉంటాయి. Like kids wear, footwear and ఏంటి కిచెన్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్, అలాగే చిన్నపిల్లలకి సంబంధించిన టాయ్స్, నెక్స్ట్ మన లేడీస్కి కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్స్ అండ్ క్లాత్స్, జెంట్స్కి అయితే షార్ట్స్, ఇవన్నీ అయితే ఇక్కడ అమ్ముతారు. ఇవి వచ్చేటప్పటికి ఐరన్వి, చపాతీ చేసుకునేవి, కళాయిలు అండ్ కత్తిపీటలు, ఇవన్నీ ఐరన్వే. ఇంకెక్కడైతే ఫ్రూట్స్ అమ్ముతున్నారు. మోరేకాయలు, గ్రేప్స్, ఆరెంజ్, సపోటా అండ్ జామకాయలు అండ్ ఉసిరికాయలు కూడా అమ్ముతున్నారండి. ఇవి ఏమో ఫోన్స్ సంబంధించినవి, ఇయర్ ఫోన్స్ అండ్ బ్లూటూత్స్ అవి. అమ్మో, మొక్కజొన్న పొత్తులు, కరపెండలాల, వేరుశనగకాయలు. ఇవి వచ్చేటప్పటికి కిడ్స్కి సంబంధించిన షార్ట్స్ అండ్ అలాగే కిడ్స్ టాయ్స్ అవి. ఇవేమో plastic buckets, plastic chairs, plastic items maximum ఏవి కావాలన్నా సరే మార్కెట్లో దొరుకుతాయి. ఇక్కడ ఒక హై స్కూల్ ఉంటుంది. హై స్కూల్ బయటనైతే వాళ్ళు వేరే దగ్గర నుంచి టాప్స్ అవి తీసుకొచ్చి సేల్ చేస్తారు. టాప్స్ అయితే వాళ్ళ దగ్గర అన్నీ బాగుంటాయి. మ్యాక్సిమం రేట్స్ వచ్చేటప్పుడు 400 వరకు ఉంటాయి. 250 నుంచి స్టార్ట్ అవుతాయి, 400 వరకు ఉంటాయి. 400 అబోవ్ అయితే ఉండవు. కానీ మనం బార్గెన్ చేసుకుంటే మనం తీసుకున్న టాప్స్ బట్టి అయితే తగ్గిస్తారు. అలాగే వీళ్ళ దగ్గర లెగ్గిన్స్ అండ్ చున్నీస్ కూడా ఉంటాయి. మ్యాక్సిమం ఈ మధురవాడ షాపింగ్లో అయితే వీళ్ళ దగ్గర అయితే టాప్స్ అవి బాగుంటాయి నాకు తెలిసి అయితే.
ఇంక ఇక్కడైతే మెన్స్కి సంబంధించిన షార్ట్స్ అండ్ ట్రాక్ ప్యాంట్స్, అలాగే బెల్ట్స్, నెక్స్ట్ వ్యాలెట్స్ అవైతే అమ్ముతున్నారు. ఇవి వచ్చేటప్పటికి డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్స్లో పెట్టి ప్యాకెట్ వచ్చి 10 రూపీస్కి అమ్ముతున్నారు. బాదం పప్పు, కాజు అండ్ కిస్మిస్, ఇంకా జామ్ ప్యాకెట్స్, ఇంకా చాలా రకాల ప్యాకెట్స్ ఉన్నాయి. ఇంకా మా పర్ణిక ఏదో అడుగుతున్నది, ఇదేదో సోమ్ ప్యాకెట్లో ఉంది. వీటిలో కలర్స్ వేసి అయితే అమ్ముతున్నారు. ఇవి వచ్చేటప్పటికి చున్నీలు ఒకటి ఎంత 50 రూపీస్ చెప్పారు. నేనైతే 100కి 3 ఇమ్మని అడిగాను, ఇవ్వనన్నారు. సరే అని చెప్పి ఇంక వదిలేసాను. ఇవైతే హ్యాండ్ బ్యాగ్స్, క్లచెస్, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి వీటిల్లో. రేట్ అయితే చెప్పడం 200, 250 చెప్తున్నారు. 150, 180 ఆ రేట్కి అయితే ఇస్తున్నారు. మన లేడీస్ సంబంధించిన ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే చాలానే ఉంటాయి. Like sticker packets, lipstick, rubber బ్యాండ్లు, నల్ల పూసలు, ఇంక ఏదైనా సరే ఇంకా చాలా ఉంటాయి. మన లేడీస్ వెళ్తే ఇంకా అలా షాపింగ్ చేసుకోవడమే అక్కడ. ఇక్కడైతే ఏ టాప్ తీసుకున్నా 200, 250 ఆ రేట్లోనే ఉంది. మనం ఏది సెలెక్ట్ చేసుకున్నా సరే 250, 200 అంతే.
అలాగే ఇంక ఇవైతే మన ఇల్లు తుడుచుకోవడానికి చీపుర్లు, అలాగే ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవడానికి సుద్దలు, ఇంకా చాలా రంగోలీ టైప్ స్టిక్కర్స్ అవన్నీ అమ్ముతారు. కుండలు కూడా 2-3 చోట్ల అయితే దొరుకుతాయి. అలాగే మనం వంట చేసుకోవడానికి సంబంధించిన కళాయి టైపు కుండలు కూడా అమ్ముతారు. ఈ మధురవాడ సెంటర్లోనే ఒక టెంపుల్ అయితే ఉంటుంది. టెంపుల్ ఎంట్రన్స్లో అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ లోపలికి వెళ్తే ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మటుకు సాయిబాబా టెంపుల్ అండ్ శివాలయం అండ్ సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ అవి ఉంటాయి. పువ్వులు అవి అయితే ఆ టెంపుల్ బయటనే అమ్ముతారు. చింతకాయలు చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంక ఇవి వచ్చేటప్పటికి అన్ని స్టీల్ ఐటమ్స్ అండ్ చెక్క పప్పు గుత్తులు అండ్ మజ్జిగ చేసుకునే కవ్వాలు, అలాగే అల్యూమినియం పాత్రలు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఈ స్పూన్స్ వచ్చేటప్పటికి మ్యాక్సిమం 30 రూపీస్ వరకు ఉన్నాయి. స్పూన్స్ ఏదైనా సరే 30, 20 రూపీస్. ఇదైతే మధురవాడ మున్సిపల్ ఆఫీసు. మా బాబు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే ఇక్కడే తీసుకున్నాము. ఇవి వచ్చేటప్పటికి చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్. చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్ అయితే చాలానే ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి పింగాణి బ్యాంగిల్స్ లా ఉన్నాయి.
ఈ market అయితే రోడ్డుకి రెండు వైపులా ఉంటుంది. ఒక వైపు అయితే అయిపోయింది, ఇది రెండో వైపున వెళ్తున్నప్పుడు అన్నమాట. ఇక్కడ స్లిప్పర్స్ కనిపిస్తున్నాయి కదా, అసలు ఆ రేట్ ఎంత చెప్తారని చెప్పి అడిగాను. ఎంత పేరు వచ్చి 200 చెప్పారు, 150కి ఇస్తానన్నారు. ఇటువైపు లైన్లో ఎక్కువ డ్రై ఫిషెస్ అమ్మే వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉంటారు. ఇంక ఈ లైన్ అంతా మ్యాక్సిమం డ్రై ఫిషెస్ అవి అమ్ముతూనే ఉంటారు. ఇంకెక్కడ ఈ కోడి పిల్లల్ని చూసిన వెంటనే అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అబ్బా భలే క్యూట్గా అయితే ఉన్నాయి. ఇవి చెప్పడం జత 20 రూపీస్ చెప్పారు, కానీ 6 తీసుకుంటే మనకి 50 రూపీస్కి ఇస్తానన్నారు. అలాగే ఇంకెక్కడ వెజిటేబుల్స్ కూడా అమ్ముతారు. ఇంక ఇవైతే మన లేడీస్ సంబంధించిన sticker packets, rubber bands, hand bags ఇంకా చాలానే ఉన్నాయి. ఇంకా మధురవాడలో మసాలా ఐటమ్స్ అంటే వీళ్ళ దగ్గరే కొంటారు. మ్యాక్సిమం ఎవరు market కి వచ్చినా సరే ఇక్కడ రెండు షాప్స్ ఉంటాయి. ఈ రెండు షాపుల దగ్గర ఎక్కువ మంది తీసుకుంటారు మసాలా ఐటమ్స్. మ్యాక్సిమం అన్ని రకాల మసాలా ఐటమ్స్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇవి వచ్చేటప్పటికి school bags and carry bags and lunch bags అవి. ఇక్కడేమో దేవుడి ఫొటోస్ అండ్ ఇంటి ముందు పెట్టుకునే రంగోలీ స్టిక్కర్స్ అవి ఉంటాయి కదా, అవైతే ఉన్నాయి. ఇదేనండి మధురవాడ saturday market. Video నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.